హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న టేస్టీ రెసిపీ వచ్చేసి mamidikaya pappu అండి. ఇది ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరనుకుంటాను, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్లో చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, దాని టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. దీనికోసం నేను ఒక పెద్ద కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పు నానడానికి సరిపడా నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి. అలాగే దీంట్లోకి మామిడికాయ తీసుకున్నానండి. రెండు పెద్ద సైజు మామిడికాయలు తీసుకుంటే మనం తీసుకున్న పప్పుకి కమ్మగా పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ పైనుండే స్కిన్ని మొత్తం పీల్ చేసుకోవాలండి. ఇలా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలు ఉంటే బాగుంటుందండి. దీంట్లోకి ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకి పప్పు మొత్తం బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలి. దీంట్లోకి మనం నానబెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం తీసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా సగానికి విరిచి వేసుకోవాలి. అప్పుడు మనం తినేటప్పుడు కూడా ఈజీగా తీసేయొచ్చండి. అలాగని నేను పెద్ద ముక్కలుగానే యాడ్ చేస్తున్నాను పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను దీంట్లోకి రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా ఉడికించుకోవాలి. చూడండి, 3 విజిల్ల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. పప్పు ఎక్కడా లేకుండా చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా రుబ్బుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీంట్లోకి పోపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీంట్లోకి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు ఎక్కడ మాడిపోకుండా బాగా వేయించుకోవాలండి.
చాలామంది పోపు ముందుగానే వేస్తుంటారండి, కానీ ఒక్కసారి ఇలా తర్వాత పోపు వేసి చూడండి, దాని టేస్ట్ ఇంకా చాలా బాగా పెరుగుతుంది. చూడండి, మనకు కావాల్సిన పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపును కూడా మనం పప్పులోకి యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా పప్పులోకి పోపు మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా పుల్లగా ఉండే mamidikaya pappu రెడీ అయిపోయింది. ఒకసారి మామిడికాయలు అవైలబుల్గా ఉన్న సీజన్లో ఇది ట్రై చేసి చూడండి, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇది ఏ కాంబినేషన్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. మీ ఎంకరేజ్మెంట్ టేస్టీ వైబ్కి తప్పకుండా ఉండాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.